Hi, this is Priya. Welcome to Siti News. దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 34వ వర్ధంతి కార్యక్రమాన్ని ఇల్లందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే కోరం కనకయ్య ముఖ్య అతిథిగా పాల్గొని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశ సాంకేతిక రంగం అభివృద్ధికి కృషి చేసిన ఘనత రాజీవ్ గాంధీకి దక్కింది అని ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ మరియు మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను, సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను, సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను, సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాజీవ్ గాంధీ.
2 నిమిషాలు, 2 నిమిషాలు మౌనం పాటిద్దాం.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను, సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, జై కాంగ్రెస్.
రాజీవ్ గాంధీ, సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను, సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి రాజీవ్ గాంధీ గారి 35వ వర్ధంతి సందర్భంగా ఎల్లందు పట్టణంలో పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది. వారెన్నో ప్రధానమంత్రిగా ఉండగా భారతదేశంలో ఉన్నటువంటి యువత కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు, సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు, దేశానికి ప్రధానమంత్రి చేసినటువంటి రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతిని గొప్పగా నివాళులర్పించినటువంటి వారందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతదేశంలోనే పెద్ద ఎత్తున కంప్యూటర్ యుగానికి తెరదించినటువంటి వ్యక్తి, యువతకు మంచి మార్గాలు చూపించినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ. ఒకసారి ఆలోచన చేయాలి. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ముఖ్య భూమిక పోషించిన పరిస్థితి. దేశం కోసం ఎన్నో ప్రజల కోసం త్యాగాలు అర్పించినటువంటి కుటుంబం గాంధీ కుటుంబం. మరి స్వతంత్ర ఉద్యమంలో పోరాటంలో వారి తాతగారు నెహ్రూ గారు పెద్ద ఎత్తున ఉద్యమం ద్వారా కాంగ్రెస్ పార్టీకి మొదటి ప్రధానిగా పనిచేసినటువంటి వ్యక్తి కుటుంబానికి సంబంధించినటువంటి వారి అమ్మగారైనటువంటి ఇందిరాగాంధీ గారు కానీ వీరందరూ కూడా ప్రత్యేకంగా అన్ని విధాల పోరాటాలు చేసి బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కష్టపడి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఉంటేనే భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా న్యాయం దొరుకుతుంది. అప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ లేకపోతే మరి ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలన్నీ కూడా వెనకబడి ఉండే పరిస్థితి ఉండే. వారు గొప్ప సంస్కరణలు తెచ్చి అన్ని కులాల మతాలతో పాటు రాజీవ్ గాంధీ యువతకు ప్రాధాన్యత ఇచ్చి ఒక కంప్యూటర్ కానీ మరి తెరదించిన గొప్ప వ్యక్తి మరి ఈనాడు రాజీవ్ గాంధీ గారు. వారిచ్చిన స్ఫూర్తితోనే ఈరోజు యువత మొత్తం కూడా భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని రంగాల్లో మరి కంప్యూటర్ రంగాల్లో రకరకాల కార్యక్రమాలు చేపట్టి ముందుకు పోతున్నాడు. యువతకు మార్గదర్శకుడుగా నిలబడ్డ వ్యక్తి రాజీవ్ గాంధీ. కాబట్టి వారు లేని లోటు యువతకు పెద్ద మరొక సమస్యగా మిగిలింది. వారుంటే ఇంకెన్నో సంస్కరణలు తీసుకొచ్చి పేద ప్రజలకు, చదువుకున్న యువతకు, యువకులకు అన్నిటికి కూడా అందరికి కూడా మార్గదర్శకుడు అయ్యేటువంటి పరిస్థితి ఉండే. కాబట్టి తీవ్రవాదులు మరి అతన్ని మట్టుపెట్టి మన దేశానికి నష్టం చేసినటువంటి పరిస్థితి. మరి ఆ రోజు ఇప్పటి వరకు కూడా భారతదేశం ఉన్నటువంటి యువత వెనకబడిపోవటం అనేది దురదృష్టంగా భావించాలి. ఈనాడులో ఉన్నటువంటి భారతదేశ బీజేపీ ప్రభుత్వం యువతకే కాకుండా ఎవరైతే పెట్టుబడులు ఉన్నారో పెట్టుబడి వర్గానికి మద్దతు పలికి పేదలు నిరుపేదల్ని వెనకకు నెట్టేసే పరిస్థితి. కాబట్టి దయచేసి ఒక్కసారి ఆలోచన చేయాలి. రేపు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు మనం పోరాటం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
జై కాంగ్రెస్.